ఆగ్నేయ బంగాళాఖాతంలో అక్టోబర్ 24వ తేదీన అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఈ అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ మరింత బలపడి అక్టోబర్ 26 నాటికి వాయుగుండంగా మారే అవకాశం ఉందని ఐఎండీ అంచనా వేసింది. దీని ప్రభావంతో రెండు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని హెచ్చరికలు జారీ చేసింది. ఇదిలా ఉండగా నేడు తెలంగాణలోని కొన్ని జిల్లాలకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఎల్లో అలర్ట్ జారీ చేసింది. నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల్లో ఈదురుగాలులు, పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. అలాగే అక్టోబర్ 19న సైతం రాష్ట్రంలోని పలు జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, మెదక్, కామారెడ్డి, వనపర్తి, జోగులాంబ గద్వాల, నారాయణపేట జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వర్షం కురిసే సమయంలో అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి ఎవరూ బయటికి రావద్దని సూచించారు. మరోవైపు తెలంగాణ జిల్లాలతో పాటు రాజధాని హైదరాబాద్ లో కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోవడంతో చలిగాలులు పెరుగుతున్నాయి. రాష్ట్రంలో శీతాకాల వాతావరణం కనిపిస్తోంది. హైదరాబాద్ నగరంలో అత్యల్పంగా హయత్ నగర్ లో 19 డిగ్రీల సెల్సియస్, పటాన్ చెరువు ఇక్షాట్ లో 19.2 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదైనట్టు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక బేగంపేట ఎయిర్పోర్ట్ వద్ద 21.4 డిగ్రీల సెల్సియస్, రాజేంద్ర నగర్ లో 21 డిగ్రీల సెల్సియస్, హకీంపేటలో 21.6 డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రాష్ట్రంలో అత్యల్పంగా మెదక్లో 18.8 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి.